ఏ బాబురావు, తీసుకెళ్ళి బయట లైన్ అప్ చేయండి మొత్తం. ఏం మీరు అంతా చూస్తారా?
మంగళగిరి ప్రజలకు పోలీసు వారి సూచన, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. వద్దు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరం. సీటు బెల్ట్ను విధిగా వాహనాలు నడపవద్దు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరం. సీటు బెల్ట్ను ప్రాణాపాయ స్థితి నుండి బయటపడండి. చిన్నపిల్లలకు వాహనాలు నడుపుటకు ఇవ్వడం చట్టరీత్యా నేరం. కాపాడుకోండి. హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ నడపడం నేరం మరియు ప్రమాదకరం. వేగం వద్దు, ప్రాణం ముద్దు. అతివేగం ప్రమాదకరం. మద్యం సేవించి చిన్నపిల్లలకు వాహనాలు నడుపుటకు ఇవ్వడం చట్టరీత్యా నేరం మరియు వారి ప్రాణాలు మరియు వారి ప్రాణాలు
కొండలు.
ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ నడపడం నేరం మరియు ప్రమాదకరం. వేగం వద్దు, ప్రాణం ముద్దు. అతివేగం ప్రమాదకరం. మద్యం సేవించి వాహనాలు నడపవద్దు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరం. సీటు బెల్ట్ను విధిగా ధరించండి. ప్రమాద సమయంలో ప్రాణాపాయ స్థితి నుండి బయటపడండి. చిన్నపిల్లలకు వాహనాలు నడుపుటకు ఇవ్వడం చట్టరీత్యా నేరం మరియు వారి ప్రాణాలకు.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మన దేశంలో ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణ మరణాలు ఎక్కువగా సంబంధిస్తూ సంభవిస్తున్నాయి. దీనికి సంబంధించి అనాలిసిస్లో ఎక్కువ శాతం ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల ఎవరైతే మోటార్ సైకిల్పై ప్రయాణం చేసి ప్రమాదానికి గురవుతారో వారు హెల్మెట్ లేకపోవడం వల్ల తలకి బలమైన గాయాలు తగిలి ఆ కారణం చేత మరణం ఎక్కువ శాతం కేసుల్లో సంభవిస్తుందని చెప్పి గుర్తించడం జరిగింది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మా పోలీస్ డిపార్ట్మెంట్, గౌరవ న్యాయశాఖ వారు అందరూ కూడా ఈ మరణాల శాతాన్ని యాక్సిడెంట్లో తగ్గించి ఈ విధంగా ప్రాణాలు ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా వివిధ కార్యక్రమాలు నిర్వర్తించాలని ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజల్లో మొ- మొదటగా అవగాహన కల్పించాలని, దానిపైన హెల్మెట్స్ హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయడం వల్ల ప్రమాద సమయంలో తలకి దెబ్బ తగిలే అవకాశం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆ, ప్రమాద సమయంలో ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా తక్కువగా ఉంటుందని చెప్పేసి ప్రజల్లో హెల్మెట్ పైన, అదేవిధంగా సీట్ బెల్ట్ ధరించడం పైన కూడా అవగాహన కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఆ, పరిధిలో మన పట్టణంలో సుమారు వంద మంది యువకుల సహాయంతో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీని ఈ, కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా మన పట్టణానికి సంబంధించిన యువకులు పాల్గొని వారు కూడా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కూడా ప్రయత్నించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రజలకు మరొకసారి పోలీసు వారి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు మోటార్ సైకిల్పై ప్రయాణించేటప్పుడు హెల్మెట్లు, అదేవిధంగా కారుల్లో ఇతర వాహనాల్లో ప్రయాణించినప్పుడు సీటు బెల్ట్లు తప్పనిసరిగా ధరించి, అనుకోని సందర్భంలో ప్రమాదాలు జరిగితే వా- ఆ సమయంలో ప్రాణాపాయ స్థితి నుండి బయ బయటపడతారని, మేము మీరు మీ కుటుంబం కూడా స్వ- క్షేమంగా ఉండాలని గుంటూరు జిల్లా పోలీస్ తరఫున కోరుకుంటూ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్. ఈ మ- ఇప్పుడు ప్రజల్లో అవేర్నెస్తో పాటు ఒక విధమైన చట్టం ప్రకార చట్టపరమైన ఆ, భయం కూడా కలిగించే విధంగా ఈ మధ్యన ఈ హెల్మెట్ ధరించకపోయినా, లేకపోతే ఇతర ఏవైనా ట్రాఫిక్ వైలెన్స్కు వైలెన్స్కు పాల్పడినా ఇంతకు ముందు ఉన్న ఫైన్లు ఇప్పుడు ట్రి- ట్రిపుల్ చేయడం జరిగింది. కొన్నిట్లో ఇంకా ఎక్కువ చేయడం జరిగింది. ముందుగా అందులో భాగంగా ముందుగా ప్రజల్లో అవేర్నెస్ కలిగించి అటుపైన అప్పటికీ కూడా ప్రజలు ఈ ట్రాఫిక్ రూల్స్ను పాటించకుండా తిరిగే వాళ్ళపైన అధిక మొత్తంలో ఫైన్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా సంబంధిత లైసెన్స్ సీజ్ చేయడం, లైసెన్స్ క్యాన్సిలేషన్కి ఆర్టీఓ గారికి రిక్విజేషన్స్ పెట్టడం కూడా జరుగుతాయి. ఇక అవేర్నెస్ కార్యక్రమాలన్నీ చే- చేయడం జరుగుతుంది. ఇక పైన అంతా కూడా ఇంప్లిమెంటేషన్, ఈ చట్టం ఇంప్లిమెంటేషన్ కనబడుతుంది. విధిగా మంగళగిరి పట్టణంలో విధిగా హెల్మెట్లు ధరించాలి. ఆటోలు, టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ హైవేల్లో ప్రయాణించడానికి లేకుండా సర్వీస్ రోడ్డులో మ్యాక్సిమం ప్రయాణించేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.